ముఖంపై ఈ ఐదు లక్షణాలు ఫ్యాటీ లివర్కు సంకేతాలు. ఈ మధ్య ఫ్యాటీ లివర్ అనే వ్యాధి గురించి ఎక్కువగా వినిపిస్తుంది. డయాబెటీస్, హై బీపీ, ఊబకాయం, అధిక బరువు, అధిక కొలెస్ట్రాల్ వంటి తీవ్ర సమస్యలకు దారితీసే ఈ వ్యాధి లక్షణాలను ముందే పసిగట్టడం కష్టం. కానీ ముఖంపై కనిపించే ఈ ఐదు సంకేతాల ఆధారంగా ఫ్యాటీ లివర్ సమస్య వస్తుందో రాదో నిర్ధారించుకోవచ్చు. మొదటిగా డార్క్ సర్కిల్స్. తగినంతసేపు రోజు నిద్రపోతున్నప్పటికీ కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు ఏర్పడుతుంటే కాలేయంపై ఒత్తిడి పెరిగిందని అర్థం. కాలేయం శరీరంలోని విషకారకాలను సమర్థవంతంగా ఫిల్టర్ చేయలేనప్పుడు అలసట పెరుగుతుంది. రక్తంలో హానికర కారకాలు పెరిగి నాణ్యత కొరవడుతుంది. ఈ రెండు కారణాల వల్ల కళ్ళ కింద నలుపు రంగు రావడం లేదా ఉబ్బడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. రెండవదిగా పసుపు రంగు చర్మం. చర్మం లేదా కళ్ళలో తెల్లటి భాగం పసుపు రంగులోకి మారడం అనేది కామెర్ల ప్రారంభ సంకేతం కావచ్చు. మూడవదిగా ఉబ్బటం. కాలేయం పనితీరు దెబ్బతినటం వల్ల హానికర ద్రవాల కారణంగా కళ్ళు, బుగ్గల చుట్టూ వాపు వస్తుంది. నాలుగవదిగా పాలిపోయిన లేదా నిస్తేజమైన రంగు. ఫ్యాటీ లివర్ సమస్య ఉన్నవారిలో శరీరంలో వ్యర్థాలు పూర్తిగా బయటకు పోవు. ఇవన్నీ రక్త ప్రవాహంలో కలిసిపోతాయి. ఫలితంగా ముఖం పాలిపోతుంది. నీరసమైన లేదా నిస్తేజమైన రంగులో కనిపిస్తుంది. చర్మంలో తేజస్సు లేకపోతే కాలేయ పనితీరు దెబ్బతిని రక్త ప్రసరణ సరిగా లేదని అర్థం. ఐదవదిగా మొటిమలు లేదా జిడ్డు చర్మం. మీ కాలేయం ఎక్కువగా పనిచేయాల్సి వచ్చినప్పుడు హార్మోన్ల నియంత్రణలో ఇబ్బందులు రావచ్చు. ఇది జిడ్డుగల చర్మం, మొటిమలకు దారితీస్తుంది. ముఖంపై కనిపించే ఈ ఐదు లక్షణాల ఆధారంగా ఫ్యాటీ లివర్ని ముందుగానే గుర్తించి సరైన చికిత్స తీసుకోవటం ద్వారా ఈ వ్యాధి నుంచి బయటపడవచ్చు.